ఇప్పుడు మాత్రం ఉండవు, ఎందుకంటే అవి గతించిపోతాయి. నీ అందం గతించిపోతే నీ సౌందర్యం కూడా ఏమైపోద్దంటే గతించిపోతే. ఇది తెలవక చాలా మంది ఈ భూమే స్థిరము, ఈ జీవితమే స్థిరము, ఈ అందమే స్థిరము, ఈ సౌందర్యే స్థిరమని చాలా మంది ఈ దేహము పైన ఎక్కువగా ప్రేమను వలకబోస్తున్నారు. జాగ్రత్త అమ్మా సహోదరి సహోదరుడా, నీ అందం ఏమైపోద్దంటే గతించబోతుంది. నువ్వేం చూసుకుని వెంపర పడిపోతున్నావో, ఏం చూసుకుని ఎగిరెగిరి పడిపోతున్నావో, ఏం చూసుకుని ఎవరిని లెక్క చేయట్లేదో అదన్నిటికీ కూడా భూమి మీద నువ్వేం చేయాలో తెలుసా? చూస్తానే ఉంటారు అందరూ. ఎవరు చూస్తూ ఉంటారమ్మా? మనం చూస్తానే ఉంటాం. నువ్వు ఎంత ఎగిరెగిరి పడుతున్నావు, ఎంత దూకుడుగా ప్రవర్తిస్తున్నావో అన్నిటికీ ఎవరికి సమాధానం చెప్పాలంటే ముందు భూమి మీద ఉన్న వాళ్ళకి సమాధానం చెప్పాలి. ఆ తర్వాత ఎవరు చెప్పాలో తెలుసా?